జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమయోగము ముప్పై ఐదవ శ్లోకము. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తున్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, మనస్సుని నిగ్రహపరచటము అనేటటువంటిది చాలా కష్టమైనటువంటి పనే. నువ్వన్నట్టుగా మనస్సు చాలా చంచల స్వభావము కలిగినటువంటిదే, అందులో సందేహమే లేదు. కానీ ఒక రెండు పనులు చేయటం వల్ల మనస్సుని నిగ్రహపరుచుకోవచ్చు. అర్జున, అవేమిటంటే సుఖము, సుఖానికి అలవాటు చేయాలి మనస్సుని. ఎట్లాంటి సుఖము? దోషము లేనటువంటి సుఖం. ఎట్లాంటి సుఖము? అపరిమితమైనటువంటి సుఖం. ఎట్లాంటి సుఖము? దుఃఖము ఏమాత్రము కలవనటువంటి సుఖం. ఎక్కడ దొరుకుతుంది అది? ఆత్మయందే దొరుకుతుంది. ఎందుకంటే ఆత్మ సుఖమే ఆకారమైనటువంటిది ఆత్మ. ఈ విషయాన్ని మనస్సుకి బాగా చెప్పాలి. చెప్పి అలవాటు చేయాలి మనస్సుని ఆత్మకు, సుఖాకారమైనటువంటి ఆత్మకు మనస్సుని బాగా అలవాటు చేయాలి. అదొకటి. ఇక రెండవది, ఆత్మ కంటే ఇతరమైనటువంటి వస్తువులలో ఉండే దోషాన్ని బాగా చెప్తూ ఉండాలి మనస్సుకి, బాగా జ్ఞాపకం చేస్తూ ఉండాలి. అలా ఇతరమైనటువంటి ఆత్మ కంటే ఇతరమైనటువంటి వాటి యందు ఉండే దుఃఖాన్ని గురించి, కష్టాన్ని గురించి, దోషాన్ని గురించి, వాటిల్లో ఉండేటటువంటి మనను పాడు చేసేటటువంటి లక్షణాలను గురించి మనస్సుకి పదే పదే జ్ఞాపకము చేస్తూ ఉంటే విరక్తి కలుగుతుంది.
దానినే వైరాగ్యము అని అంటాం. ఆ రకంగా మనస్సుకి ఆత్మనే తలిచేటటువంటి అభ్యాసము చెయ్యాలి. మనస్సుకి ఆత్మ కంటే ఇతరమైనటువంటి విషయములు దుఃఖమే ఆకారముగా కలిగినటువంటివి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ వైరాగ్యాన్ని, విరక్తిని కలిగించాలి. ఆ రకంగా మనస్సుని మన ఆధీనములో పెట్టుకోవచ్చు అంటూ శ్రీకృష్ణ భగవానుడు అభ్యాసము, వైరాగ్యము ఈ రెండింటి చేత మనస్సుని మన ఆధీనములో పెట్టుకోవచ్చు అంటూ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ అభ్యాస వైరాగ్యముల చేత మన మనస్సుని కూడా మన ఆధీనములో తెచ్చుకునే ప్రయత్నము నిరంతరము చేస్తూ స్వామి పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధము ఏడవ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీకృష్ణ భగవానుని యొక్క కథారవిందములను వినేవారిని, చెప్పేవారిని, ఆ కథలను గురించి అడిగేటటువంటి వారిని అందరినీ ఆ కథలే పవిత్రులను చేస్తాయి. ఓ రాజా, ఒకప్పుడు భూదేవి అధర్మము బాగా పెరిగినప్పుడు ఆ భారాన్ని మోయలేక ఆక్రాంత భూరిభారేణ బ్రహ్మాణం శరణం యయౌ. ఆ భూభారాన్ని తగ్గించుకోవటం కోసం చతుర్ముఖ బ్రహ్మను శరణు వేడింది ఆ భూదేవి. గౌహు భూత్వా అశ్రుముఖీ ఖిన్నా క్రందంతి కరుణం విభోః భారమాగజాలక భూమి గోరూపయై బ్రహ్మ చేరబోయి కన్నీరు మున్నీరుగా రోదనము సేయ. ఆ భూభారాన్ని మోయలేక భూదేవి గోరూపాన్ని దాల్చి కళ్ళనిండా నీరు పెట్టుకొని దుఃఖిస్తూ చతుర్ముఖ బ్రహ్మ దగ్గరకు వెళ్ళి తన కష్టాన్నంతటిని కూడా నివేదించింది. అది విన్నటువంటి చతుర్ముఖ బ్రహ్మ ఆ భూదేవిని ఇంకా రుద్రాది దేవతలను జగామ సత్రినయనః, మూడు కన్నులు కలిగినటువంటి పరమశివుడిని ఇతర దేవతలను అందరినీ తీసుకొని ఆ భూదేవిని కూడా తీసుకొని చతుర్ముఖ బ్రహ్మ క్షీరసాగర తీరాన్ని చేరుకున్నాడు. శ్రీ మహావిష్ణువు యొక్క శ్రీమన్నారాయణుని యొక్క దర్శనం కోసమని క్షీరసాగరాన్ని చేరుకున్నారు అందరూ. తత్ర గత్వా జగన్నాథం దేవదేవం వృషాకపిం పురుషం పురుష సూక్తేన ఉపతస్థే సమాహితః. అక్కడికి వెళ్ళినటువంటి ఆ దేవతలందరూ దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడిని, అందరి అభీష్టములను నెరవేర్చగలిగినటువంటి శ్రీమన్నారాయణుడిని, అందరి కష్టములను నశింపచేసేటటువంటి శ్రీమన్నారాయణుడిని ఆ దేవతలందరూ చతుర్ముఖ బ్రహ్మతో పాటు పురుష సూక్తము ద్వారా ప్రార్థన చేసి ఉపాసన చేశారు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ముప్పై ఐదవ శ్లోకము. అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.